అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి 43వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అలా నవ్వుతూ ఉన్న ఆయన చూసి నాన్న అంటూ చేతులు చాచి గారంగా పిలవగానే వెంటనే విష్ణుగారు దీపు దగ్గరికి వెళ్ళి తనని గుండెలకు హత్తుకొని, ఇంకెప్పుడు ఇలా చేయకు బంగారం, నాకెంత భయమేసిందో తెలుసా అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటే సూర్య ఆయన భుజంపై చేయి వేసి కంట్రోల్ చేస్తూ ఉంటాడు. తర్వాత ధన్వి, సూర్య ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, ధన్వి ఫ్రెండ్స్ అంతా కూడా దీపుని పలకరిస్తూ ఉంటారు. వాళ్ళందరి కళ్ళలో బాధను చూస్తున్న చరణ్ అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోయి కారిడార్లో ఉన్న గ్లాస్ డోర్ దగ్గర నుంచొని బయటకు చూస్తూ అసలు ఈ పరిస్థితి రావడానికి కారణమైన స్నేహాన్ని తలుచుకుంటూ, ఆడపిల్లవి అన్న ఒక్క కారణం చేతనే నువ్వు ఇంకా నా చేతుల్లో చావకుండా ఈ భూమి మీద ఉన్నావు. అదే నీ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే ఈ పాటికి వాడు చచ్చి 12 గంటలు అయ్యేది అని అనుకుంటూ కోపంగా పక్కనే ఉన్న గ్లాస్ని చేత్తో గుద్దుతాడు. అప్పుడే దీపుని చెక్ చేయడానికి వెళ్తున్న ప్రకాష్ గ్లాస్ పగిలిన శబ్దానికి అటువైపుకి వెళ్తాడు. అక్కడ తన చేతికి గాయంతో రక్తం కారుతూ ఉన్నా కూడా పట్టించుకోకుండా కోపంతో ఆ పిడికిలిని గట్టిగా బిగించి ఎర్రటి కళ్ళతో బయటకి చూస్తూ ఉన్న చరణ్ కనిపించగానే తనని చూసి కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి పరిగెత్తి, రేయ్ చరణ్, ఏం చేస్తున్నావురా నువ్వు ఇక్కడ? పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు? రక్తం కారుతున్న చేతిని పట్టుకొని ఆ పిడికిలిని లూజ్ చేయడానికి ట్రై చేస్తూ అడిగాడు. ప్లీజ్ చరణ్, హ్యాండ్ రిలీజ్ చేయి అంటాడు. దీపుతో మాట్లాడి వెనక్కి వచ్చిన సూర్యకి అక్కడ చరణ్ కనపడకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడనుకుంటూ తనని వెతుకుతూ బయటకు వస్తాడు. అప్పుడే కారిడార్లో నుంచి ప్రకాష్ మాటలు విని కంగారుగా ఆయన వైపు వెళ్తాడు. చరణ్ చేతుల నుంచి బ్లడ్ వస్తూ ఉంటే ప్రకాష్ ఆ చేతిని పట్టుకొని బతిమలాడటం విని గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. పగిలి ఉన్న గ్లాస్ డోర్ని చూసి అక్కడ సిచ్యువేషన్ అర్థమైన సూర్య చరణ్ వైపు చూసి, బావా నీ కోపం నాకు అర్థమైంది, కానీ తన మీద ఉన్న కోపంతో నిన్ను ఇలా గాయపరుచుకుంటే, నిన్ను నువ్వు పనిష్ చేసుకుంటే ఏమొస్తుంది? తనని పనిష్ చేయాలి కానీ అంటాడు. ఆ మాటకి చరణ్ అర్థం కానట్టుగా మొహం పెట్టి, తనని ఏదైనా చేయాలనుకుంటే అక్కడే చేసేవాడిని బావా, కానీ తను ఆడపిల్లని వదిలేశానంటాడు చరణ్. సూర్య చరణ్ చేతిని తన చేతిలోకి తీసుకొని పిడికిలి విడిపిస్తూ ప్రకాష్ని చూసి సైగ చేస్తాడు. ప్రకాష్ వెంటనే కాటన్ ఆయింట్మెంట్ బ్యాండెడ్ తీసుకురాగానే ఆ కాటన్ తీసుకొని చేతికున్న బ్లడ్ని క్లీన్ చేస్తూ, పనిష్ చేయడం అంటే ఓన్లీ తన శరీరాన్ని గాయపరచడం కాదు, నువ్వు తలుచుకుంటే వేరేలా కూడా పనిష్ చేయొచ్చు అని అంటాడు సూర్య. అయినా కూడా చరణ్ తన వైపు అలాగే చూస్తూ ఉంటే తనని చూసి చిన్నగా నవ్వుతూ, ఈ హాస్పిటల్కి సంబంధించిన ఏదో ఫ్రాడ్ని బయటపెట్టడానికి నైట్ నువ్వు ఏదో రెస్క్యూ ఆపరేషన్ చేసావట కదా, రుద్రాజ్ చెప్పాడంటాడు. చరణ్ సూర్యని చూసి అవును అన్నట్టు తలుపుగానే, గుడ్, ఈ హాస్పిటల్ కూడా తన పేరు మీద ఉన్నట్టుందిగా అంటాడు సూర్య చరణ్ని చూసి కన్నింగా నవ్వుతూ. ఆ నవ్వుతో సూర్య మాటల్లోని అంతరార్థాన్ని అర్థం చేసుకున్న చరణ్ సూర్యని చూసి నవ్వుతూ, అర్థమైంది బాబా, ఇక నా తక్షణ కర్తవ్యం అదే అంటాడు. సూర్య చరణ్ చేతి కట్టు కట్టడం పూర్తి చేసి తన భుజం మీద చేత్తో తడుతూ, గుడ్, ఇక పద లోపలికి వెళ్దామంటూ చరణ్ని తీసుకుని దీపు దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా అక్కడే నుంచొని ప్రేక్షక పాత్ర వహించిన ప్రకాష్ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఎందుకలా నవ్వుకున్నారో ఏమీ అర్థం కాక బుర్రగొక్కుంటూ వాళ్ళ వెనుకే దీపుని చెక్ చేయడానికి ఆ రూమ్లోకి వెళ్తాడు. విక్కీ రిపోర్ట్స్ తీసుకొని వచ్చిన డాక్టర్ వెనకే ఆయన క్యాబిన్లోకి వెళ్ళి ఆ రిపోర్ట్స్లో ఏముందో అని కంగారుగా ఆయన్నే చూస్తూ ఉంటారు విక్కీ బ్రదర్ ఇంకా గౌతమ్ ఇద్దరు కూడా. ఆయన విక్కీ బ్రదర్ని చూడగా టెస్టులన్నీ కూడా పూర్తయ్యాయి మిస్టర్, మిగతా అంతా బాగానే ఉంది, ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా ఏమీ కాలేదంటాడు. ఆ మాటలకు కాస్త రిలాఫ్గా ఫీల్ అయ్యి, కానీ దెబ్బ బలంగా తగలడంతో ఆ ప్లేస్లోని నర్వ్స్ ఒత్తిడికి గురయ్యాయి, దానివల్ల అతని బ్రెయిన్ ఫంక్షనల్ సిస్టమ్ ఆగిపోయింది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు అతను పూర్తిగా కోమా స్టేజ్లో ఉన్నాడు అన్న డాక్టర్ మాటలకి షాక్ అయి అలానే చూస్తూ ఉండిపోతారు. వాళ్ళ పరిస్థితి అర్థమైన డాక్టర్, కానీ మీరు కంగారు పడాల్సిన పనేమీ లేదు, సమయానికి అతన్ని హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ అందేలా చేశారు కాబట్టి అతని ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదంటారు. డాక్టర్ మాటలకు తేరుకున్న విక్కీ బ్రదర్, తను మళ్ళీ ఎప్పుడు కాన్షియస్లోకి వస్తాడు డాక్టర్ అని అంటాడు. అది ఇప్పుడే చెప్పలేం, నెల పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు, లేదా ఏకంగా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు, కానీ మేము మా శాయశక్తులా అతన్ని త్వరగా నార్మల్ చేయడానికి ట్రై చేస్తామని అంటారు. తర్వాత కాసేపు డాక్టర్తో విక్కీ ట్రీట్మెంట్ గురించి మాట్లాడి బయటకు వస్తారు విక్కీ బ్రదర్ ఇంకా గౌతమ్. మళ్ళీ ఒకసారి విక్కీని చూసి బయటకు వచ్చాక అతను గౌతమ్ చేతులు పట్టుకొని, thank you Gautam, సమయానికి వాడిని హాస్పిటల్ తీసుకుని వచ్చి తన ప్రాణాలు పోకుండా నిలబెట్టావు అని అంటాడు. వాడు నా ఫ్రెండ్ అన్నయ్య, చూస్తూ చూస్తూ అలా ఎలా వదిలేస్తాను అంటూ విక్కీ చేసిన పనిని తలుచుకుంటూ, ఫ్రెండ్ అని నేను జాలిపడ్డా వాడు జాలిపడలేదు ఆ దేవుడు, అందుకే వాడు చేసిన పనికి తగిన శిక్ష విధించాడు అని అనుకుంటాడు గౌతమ్ తన మనసులో. ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్న గౌతమ్ చూసి, ఏంటి గౌతమ్ ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అని అంటాడు అతను. ఆ మాటలకు తేరుకొని ఏం లేదన్నయ్య అంటాడు గౌతమ్. ఏ సరేలే అని బ్లడ్ మార్కలు అంటిన అతని షర్ట్ చూస్తూ, నువ్వు ఇంటికెళ్ళి ఫ్రెష్ అవ్వు గౌతమ్, విక్కీ దగ్గర నేనుంటాలే అంటాడు గౌతమ్. తను కూడా టైర్డ్ అయిపోవడంతో సరే అన్నయ్య, నేను ఫ్రెష్ అయ్యి మార్నింగ్ వస్తాను అంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా అక్కడే నుంచి వాళ్ళని గమనిస్తూ ఉన్న ఒక వ్యక్తి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే విక్కీ బ్రదర్ ముందుకు వస్తారు. గౌతమ్ వెళ్ళగానే లోపలికి వెళ్ళడానికి వెనక్కి తిరిగిన అతను సడన్గా వచ్చి తన ముందు నుంచున్న వ్యక్తిని చూసి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడుగుతాడు వాళ్ళని. చరణ్ చేతికి అయిన గాయాన్ని క్లీన్ చేస్తూ, ఇలా నిన్ను నువ్వు గాయపరచుకుంటే ఏం లాభం బావా, నిన్ను నీ మనసుని కష్టపెట్టిన వాళ్ళని పనిష్ చేయాలి కానీ అంటాడు సూర్య. తను ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నాడో తెలిసి కూడా అలా మాట్లాడుతున్న సూర్య వైపు అర్థం కానట్టుగా చూస్తాడు. తన చూపుల్లో భావాన్ని గమనించిన సూర్య, పనిష్మెంట్ అంటే కేవలం శరీరాన్ని బాధించడం మాత్రమే కాదు బావా, ఇంకే రకంగా అయినా సరే తను మళ్ళీ తిరిగి కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టాలి అంటూ కళ్ళతోనే హాస్పిటల్ అంతా చూపిస్తూ, ఇదంతా స్నేహదే అట కదా, ఫ్రాడ్ని బయటపెట్టడానికి రాత్రి రిస్క్ ఆపరేషన్ చేశావని రుద్రాజ్ చెప్పాడు. మరి అంత కష్టపడి రిస్క్ చేసి మరీ వాళ్ళ పట్టుకున్న దానికి కారణమైన ప్రాపర్టీని మాత్రం ఊరికనే వదిలేస్తావా అంటాడు కన్నింగ్ స్మైల్ చూస్తూ. నవ్వులోని ఇంటెన్సిటీ అర్థం చేసుకున్న చరణ్, అలా ఎలా వదిలేస్తాను బాబా, ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం అదే అంటాడు. తను కూడా నవ్వుతూ హే గుడ్ అని చరణ్ భుజం పట్టి లోపలికి తీసుకొని వెళ్తాడు. అప్పటిదాకా అక్కడ నుంచొని వాళ్ళ మాటలు వింటూ ప్రేక్షక పాత్ర వహించిన ప్రకాష్ ఇద్దరూ కూడా ఇలా నవ్వుకోవడం చూసి తన బుర్రని గోక్కుంటూ, అసలు ఆయన ఎందుకు నవ్వాడో, దాన్ని చూసి వీడికి ఏం అర్థమైందో నాకైతే ఏమీ అర్థం కావడం లేదనుకుంటూ వాళ్ళ వెనుకే దీపు ఉన్న గదిలోకి వెళ్ళిపోతాడు ప్రకాష్ కూడా. లోపలికి వస్తున్న సూర్య చరణ్లను చూస్తూ, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారుగా, ఈలోపే మీరిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటూ అడిగారు సౌజన్య గారు. ఆ మాటలకి వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తూ అలా అడుగుతూ ఉంటే కట్టుకట్టున్న తన చేతిని చూసి వాళ్ళ అందరు కంగారు పడతారని చేతిని ప్యాంట్ పాకెట్లోకి తోచేసి, ఏం లేదత్తయ్య, ప్రకాష్ దీపుని చెక్ చేయడానికి వస్తానన్నారు, అందుకే తనని పిలవడానికి వెళ్ళానంటాడు చరణ్. అప్పుడే లోపలికి వస్తున్న ప్రకాష్ చరణ్ చేతిని తన పాకెట్లో పెట్టి కవర్ చేయడం చూసి అవునాంటీ అంటూ దీపు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్, మీకు ఎక్కడైనా పెయిన్ అనిపిస్తోందా అంటాడు. ఆమెను చెక్ చేస్తూ లైట్గా తెలుస్తోంది అంటుంది. బట్ నేను యాక్టివ్గానే ఉన్నానంటుంది దీపు. ఆమె మాటలకి చిన్నగా నవ్వుతూ ఉంటావు, ఎందుకంటే నీ భర్త నీ దగ్గరే ఉన్నాడు కదా అంటూ ఆమెను చూసి చాలా కంగారు పెట్టేశావురా, పాపం సర్జరీ అవుతున్నంతసేపు బయట వీళ్ళందరూ ఎంత తల్లడిల్లిపోయారో తెలుసా, ఇక వాడి సంగతి అయితే వేరే చెప్పక్కర్లేదు అని ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండంటాడు ప్రకాష్. ఏడవడం వల్ల డల్ అయిపోయిన అందరి మొహాల్ని చూస్తూ హా సరే అన్నయ్య, ఇక నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అంటుంది దీపు. గుడ్ అని అంటూ చరణ్ వైపు తిరిగి తనని ఇవాళ ఒక్కరోజు ఇక్కడే ఉంచుదాం, రేపు మార్నింగ్కి చెక్ చేసి డిశ్చార్జ్ చేయొచ్చు అని అంటూ నువ్వెటు తన దగ్గరే ఉంటావు కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదులే అని అంటాడు ప్రకాష్. అందరూ కూడా ఓకే అనడంతో ప్రకాష్ అక్కడి నుంచి తన డ్యూటీలోకి వెళ్ళిపోతాడు. చరణ్ అందరినీ చూస్తూ మీరందరూ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యండి, దీపు దగ్గర నేనుంటానంటాడు. కానీ సౌజన్య గారు చరణ్ ముందుకొచ్చి లేదులే చరణ్, తన దగ్గర నేనుంటాను, నువ్వు కూడా బాగా అలసిపోయావు కదా, ఇంటికి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకో అంటారు. లేదత్తయ్య, తనని ఇలా వదిలేసి నేను వెళ్ళలేను అంటాడు చరణ్. రెస్ట్లెస్గా కనిపిస్తున్న చరణ్ చూసి లేదులే బావా, అమ్మ అన్నట్టు నువ్వు కూడా నాకు బాగా టైర్డ్ అయిపోయావు కాబట్టి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు సూర్య కూడా. కానీ చరణ్ ససీమీర అనడంతో సరే పడుకోవద్దులే, ఇంటికి వెళ్ళి కనీసం ఫ్రెష్ అయ్యరా, నీ డ్రెస్ అంతా బ్లడ్ మార్కులు ఉన్నాయి కదా అంటాడు. అప్పుడే తనని తాను గమనించుకున్న చరణ్ తన డ్రెస్కి అంటిన బ్లడ్ మార్కుల్ని చూసి అవును అని అంటూ ఏదో గుర్తొచ్చి ఓకే బావా, నేను ఫ్రెష్ అయ్యి 5 మినిట్స్లో వస్తాననుకుంటూ ఇంకేం మాట్లాడనివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్న చరణ్ వైపే అయోమయంగా చూస్తూ ఉండిపోతాడు సూర్య. ఒక పావుగంట తర్వాత చక్కగా ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని సూర్య ముందుకు వస్తాడు చరణ్. అంత ఫాస్ట్గా రెడీ అయి వచ్చిన చరణ్ని చూస్తూ ఇంత ఫాస్ట్గా అలా ఎలా అని సూర్య ఏదో అడగబోతూ ఉండగా ఆ మాటలకి చరణ్ అడ్డుపడుతూ ఇక్కడ మా డాక్టర్స్ అందరికీ కూడా స్పెషల్గా ఒక రూమ్ ఉంటుంది బావా, ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి ఇక్కడే ఆగిపోవాల్సి వస్తే ప్రాబ్లం అవ్వకుండా ముందే ఇక్కడ నాకు కొన్ని డ్రెస్సెస్ ఉంటాయి, ఇంకా యూజువల్ థింగ్స్ని కూడా ఉంచుతాను అని అంటూ అందరినీ చూసి ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను కదా, ఇంకా మీరు వెళ్ళిరండి అంటాడు చరణ్. ఇక తను రాడని అర్థమై సరే వదిన, మనం వెళ్ళి ఫ్రెష్ అయ్యి వీళ్ళకి ఫుడ్ తీసుకొద్దాం పదండి అంటారు సాహితీ గారు సౌజన్య గారితో. హా సరే వదిన అని సూర్యని చూస్తూ పద సూర్య అంటారు. లేదమ్మా ముందు మీరు వెళ్ళండి, మీరు మళ్ళీ వచ్చాక మేము వెళ్తాం, బావ ఒక్కడే అయిపోతాడు కదా అంటాడు సూర్య. అదే నిజమే అనుకొని సరే అయితే మేము త్వరగా వచ్చేస్తామని పెద్దవాళ్ళు మిహిర్ మధులు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకు బావా మీరు వెళ్ళాల్సింది, నేను మేనేజ్ చేసుకునేవాడిని కదా అంటాడు చరణ్. ఓయ్ హలో, అది ఇప్పుడు నీ పెళ్ళాం కావచ్చు, అంతకంటే ముందు నా చెల్లి, దాన్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవడం అన్నగా నా బాధ్యత. కాబట్టి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా నా సిస్టర్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తుందో చూసిరా అంటాడు సూర్య నవ్వుతూ. అలాగే బావగారు, మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను అని నవ్వుతూ దీపు దగ్గరికి వెళ్తాడు చరణ్ కూడా. వెళ్తున్న చరణ్ వైపే చూస్తూ నవ్వుతూ, ఇంతకీ ధన్వి ఎక్కడా, ఇందాకటి నుంచి అసలు నాకు కనిపించలేదు అని అనుకుంటూ తనని వెతుకుతూ హాస్పిటల్ బయటికి వెళ్తాడు సూర్య. హాస్పిటల్ బయట ఉన్న బెంచ్ మీద కూర్చొని అప్పటిదాకా తనలో అణిచిపెట్టుకున్న బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయటికి పంపిస్తూ మౌనంగా రోదిస్తూ ఉంటుంది ధన్వి. అప్పటిదాకా తన దగ్గర మంచివాళ్ళ నటించిన విక్కీ సడన్గా ఇలా ప్రవర్తించడం తను జీర్ణం చేసుకోలేకపోతుంది. క్షణిక సుఖమైన సుఖం కోసం స్నేహం అనే ముసుగులో ఇంతగా దిగజారిన తన వ్యక్తిత్వాన్ని అసహించుకుంటూ సమయానికి చాకచక్యంగా వ్యవహరించి తనను తాను రక్షించుకోగలిగింది కాబట్టి సరిపోయిందిలే, కానీ లేకపోతే తన పరిస్థితి ఏమై ఉండేదో అని తలుచుకోగానే ఒళ్ళంతా షివరింగ్ వచ్చినట్టుగా అయిపోయింది. దీపును చూశాక తిరిగి ఇంటికి రిటర్న్ అయిన కిరణ్, కృష్ణ, అను, మానసిలు బయట ఉన్న ధన్విని చూసి తన దగ్గరికి వెళ్తారు. ఇక్కడ లోకంతో సంబంధం లేదన్నట్లుగా శూన్యంలోకి చూస్తూ కూర్చున్న ఆమెను చూసి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుని ఇదేంటి ఇలా కూర్చుంది అనుకుంటూ ధన్వి దగ్గరికి వెళ్ళి తన భుజంపై చేయి వేస్తాడు కిరణ్. అసలు విక్కీ ఆలోచనలతో ఉన్న ధన్వి భుజంపై సడన్గా చేపడేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆ అని అరుస్తూ అతని చేతిని విదిలించి కొట్టి వెనక్కి జరిగి భయం భయంగా కిరణ్ని చూస్తుంది. ధన్వి రియాక్షన్ చూసి అందరూ ఆశ్చర్యపోతూ, అమ్ములు ఏమైందిరా, నేను కిరణ్ ఇటు చూడు అంటూ తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని ఎందుకంతలా భయపడుతున్నావు అంటాడు కిరణ్ గాబరాగా. తన ఎదురుగా ఉన్న కిరణ్ని పక్కన వాళ్ళని చూసి రియాలిటీలోకి వచ్చి ఏం లేదురా, సడన్గా చేయి పడేసరికి భయపడ్డానంతే అంటుంది ధన్వి. అసలు విషయం వాళ్ళకి చెప్పి సీన్ చేయడం ఇష్టం లేక తనని చిన్నప్పటి నుంచి చూస్తున్న వాళ్ళు అవడం చేత ధన్వి గురించి తన బిహేవియర్ గురించి తెలిసిన వాళ్ళై ఆమె ఇంత చిన్న విషయానికే ఇలా రియాక్ట్ అవ్వడానికి వింతగా చూస్తూ ఒకరినొకరు చూసుకుంటారు. ఈలోపు మళ్ళీ మాన్సి ధన్వి ముందుకొచ్చి, ధన్వి ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావు, నీ మొహం చూడు ఎంత డల్గా ఉందో, నిన్ను చూస్తుంటే నాకేదో అర్థమవుతోంది నువ్వు మనసులో చాలా బాధపడుతున్నావు అని. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగాం కదా, అదేంటో మాకు చెప్పకూడదా అని అడుగుతుంది లాలనగా. అప్పుడు ధన్విని వెతుకుతూ అక్కడికి వచ్చిన సూర్య వాళ్ళ మాటలు విని ధన్వి వైపు తేరిపార చూస్తాడు. రాత్రి తను ఉన్న టెన్షన్లో ఆమెను సరిగ్గా గమనించలేదు కానీ ఇంటికి రిటర్న్ అయ్యే వరకు నాతో హ్యాపీగా తనతో ఉన్న ధన్వి ఈ కొన్ని గంటల్లోనే మొహం అంతా పీక్కుపోయి ఏడవడం వల్ల కళ్ళు ఎర్రగా అయ్యి బాగా ఉబ్బిపోయి ఉన్నాయి. తన చెంప మీద విక్కి కొట్టిన దెబ్బల వల్ల బుగ్గలు అంతా కందిపోయి ఎర్రగా కనబడుతున్నాయి. తనను అలా చూడగానే ఎప్పుడూ హుషారుగా ఉండే ధన్వి అయినా ఈ ధన్వి అని అనిపిస్తోంది సూర్యకి. ఆమెను అలా చూసి రెండు అంగుల్లో తనను చేరుకొని ధన్వి ఫేస్ని చేతుల్లోకి తీసుకొని, ధన్వి ఏం జరిగింది, నువ్వెందుకు ఇలా అయిపోయావు అని అడుగుతాడు సూర్య కంగారుగా. సూర్యని ఎక్కడా ఎక్స్పెక్ట్ చేయని ధన్వి కంగారు పడుతూ ఉంటే కిరణ్ వాళ్ళు తన ప్రాబ్లం ఏంటో సూర్యకి చైనా చెప్తుందేమోలే అని వాళ్ళకి స్పేస్ ఇస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సూర్య మాటలకి తన కంగారు తగ్గించుకొని సూర్య కోపం గురించి బాగా తెలిసింది. ఈ విషయం తెలియగానే విక్కీని చంపడానికైనా వెనకాడని అర్థమై తర్వాత ఫ్యామిలీ అంతా ఎదుర్కోవాల్సిన ప్రాబ్లమ్స్ గుర్తురాగానే లేదు విక్కీ గురించి రాత్రి జరిగిన విషయం గురించి ఆయనకి ఏమాత్రం తెలియకూడదు అనుకుంటూ, ఏం లేదు సూర్య గారు, దీపు గురించి టెన్షన్ పడటం వల్ల అలా ఉన్నానంతే. పైగా రాత్రంతా నిద్ర కూడా లేదు కదా, అందుకే అలా రెస్ట్లెస్గా కనపడుతున్నట్లున్నాను అంతే అంటుంది ధన్వి. తను చెప్పిందంతా విని నిజంగా అంతేనా అంటాడు సూర్య ధన్విని అనుమానంగా చూస్తూ. అబ్బా నిజంగా అంతే సూర్య గారు, అంతగాక ఇంకేముంటుంది చెప్పండి. అయినా మనం ఇక్కడ ఉన్నది ఎందుకు? అత్తయ్య వాళ్ళు వచ్చేదాకా దీపుని జాగ్రత్తగా చూసుకోవడానికే కదా. మనం ఇక్కడ ఉంటే తనని ఎలా చూసుకుంటాం పదండి అని అంటూ లోపలికి వెళ్దామంటూ తన చేయి పట్టుకొని ఇంకో మాటకు అవకాశం ఇవ్వలేకుండా సూర్యని లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది ధన్వి. గౌతమ్ వెళ్ళగానే విక్కీ రూమ్ దగ్గరికి వెళ్ళడానికి వెనక్కి తిరిగిన అతనికి అడ్డుగా ఒక వ్యక్తి ఉంచని హాయ్ అంటారు. తన ఎదురుగా వచ్చిన ఆమెను చూసి హలో అని తిరిగి విషయం చెప్తూ ఎవరు మీరు, ఎవరు కావాలి అంటాడు. అసలు తను ఎవరో తెలియక నా పేరు మేఘన అండి, మీరు విక్కీ బ్రదరే కదా అంటుంది. హా అవును అంటాడు తన వైపు చూస్తూ. నేను విక్కీ కొలీగ్ నండి, ఇప్పుడే తనకి జరిగిన దాని గురించి మా ఫ్రెండ్ కాల్ చేస్తే కంగారుగా అనిపించి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. ఇప్పుడే మీకు గౌతమ్ గారు మాట్లాడుతూ ఉంటే విన్నాను తను కోమాలోకి వెళ్ళిపోయాడని. I'm sorry అండి అంటుంది మేఘన మొసలు కన్నీరు కారుస్తూ. హే, వాడికి అలా రాసిపెట్టుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు, వాడే కాస్త జాగ్రత్తగా ఉండుంటే బాగుండేది. అసలు బిల్డింగ్ మీదకి వాడు ఎందుకు కాలు జారిపడేలాగా ఎలా నుంచున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని అంటాడు అతను. అదేంటి అండి, విక్కీ బిల్డింగ్ పై నుంచి కాలు జారిపడటం ఏంటి, తను కావాలనే సూసైడ్ అటెంప్ట్ చేశాడు కదా అని అంటుంది మేఘన తన మెదడులోని మోసపూరితమైన పథకాన్ని అమలుపరుస్తూ. మేఘన మాటలకి షాక్ అవుతూ వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు, నా విక్కీ సూసైడ్ అటెంప్ట్ చేయడం ఏంటి అంటాడు అతను. మేఘన మాటలు నమ్మశక్యంగా అనిపించక మేఘన కూడా తన మాటలకు తడబడుతున్నట్టు నటిస్తూ ఓహో అయితే మీకు ఇంకా అసలు విషయం తెలిసినట్టుగా లేదంటూ ఓ I'm sorry అండి, విక్కీకి ఇలా అయ్యిందని టెన్షన్లో ఏదేదో మాట్లాడిస్తున్నాను, ఇవేమీ పట్టించుకోకండి, నేను ఒకసారి విక్కీని చూసి వెళ్ళిపోతానని వీర లెవెల్లో యాక్ట్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కదులుతున్నట్టుగా నటిస్తూ ఇంకా షాక్లోనే ఉన్న అతను మేఘన వెళ్ళిపోవడం చూసి హలో మిస్ ఆగండి అంటూ తన ముందుకు వచ్చి విక్కీ సూసైడ్ అటెంప్ట్ చేశానని ఎవరు చెప్పారు మీకు? అసలు ఈ టైంలో గౌతమ్ కూడా విక్కీ దగ్గర లేడు కదా, మరి మీకెలా తెలిసింది అని అంటాడు అతను మేఘనని అనుమానంగా చూస్తూ. ఆ మాటలకి ఆమె పెద్దగా నవ్వుతూ అయ్యో మీరు భలేవారండి, విక్కీ ఇలా అవడానికి అసలు కారణం అక్కడే ఉంటే ఇంకా వేరే ఎవరూ లేరంటారేంటి సార్ అని అంటుంది. అని నిట్టూరుస్తూ విక్కీ కూడా ఇలా అమాయకంగా ఉండబట్టే ఆ మహాతల్లి అలా మోసం చేయగలిగింది అని అంటుంది మేఘన. అప్పటిదాకా తన మాటలు వింటున్న అతను మేఘన అన్న చివరి మాటలకు తలతిప్పి ఆమెను చూస్తూ వాట్, ఏమంటున్నావు నువ్వు, విక్కీ ఒక అమ్మాయి చేతిలో మోసపోయాడా అంటాడు షాకింగ్గా చూస్తూ. మీకు నా మాటల మీద నమ్మకం కలగట్లేదు కదూ అని బాధపడుతున్నట్టుగా నటిస్తూ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి అంటూ అతని వైపు చూసి అసలు అది మా ఆఫీస్లో అడుగు పెట్టకముందు విక్కీ ఎంతో జాలీగా మా అందరితో ఫ్రెండ్లీగా ఉండేవాడు, అలాంటిది తను వచ్చాక మాతో మాట్లాడడమే తగ్గించేశాడు.
ఎప్పుడూ తనతోనే ఉండేవాడు. పాపం విక్కీ తనను ఎంతగానో ప్రేమించాడు. కానీ తను విక్కీ డబ్బును చూసి తనతో తిరగడం మొదలుపెట్టింది. తన అవసరాలకి, టైంపాస్కి మాత్రమే విక్కీని వాడుకుంది. మేము అది గమనించి తనకి చెప్పిన ఆమె మీద ఉన్న ప్రేమతో విక్కీ మా మాటల్ని నమ్మేవాడే కాదు. ఈ విషయం గౌతమ్ కూడా తెలుసు. విక్కీ 1 వీక్ క్రితం తనకి ప్రపోజ్ చేశాడు. అప్పటిదాకా బాగానే ఉన్న ఆమె తనని అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. ఫోన్స్ కూడా లిఫ్ట్ చేసేది కాదు. పాపం వీడికి తన అడ్రస్ కూడా తెలియదు. ఇక విక్కీలో తన ప్రవర్తన చూసి చూసి విసిగిపోయి నైట్ నిన్న పార్టీలో తనని నిలదీశాడు, ఎందుకు ఇలా నన్ను అవాయిడ్ చేస్తున్నావని. దానికి తను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నేను నిన్ను ప్రేమించట్లేదు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని. ఆ మాట విని మిక్కీ అసలు కుంగిపోయాడు. మరి పెళ్ళైన దానివి నాతో ఎందుకు క్లోజ్గా ఉన్నావని అడిగాడు. కానీ తను విక్కీ మాటలను కొట్టిపడేస్తూ, నేను నిన్ను జస్ట్ ఫ్రెండ్గానే ట్రీట్ చేశాను, దానికి నువ్వేదేదో ఊహించుకొని ఇలా చేస్తే అది నా తప్పు కాదు, ఇంకెప్పుడు నన్ను కలవాలని ప్రయత్నించకంటూ విక్కీ ఫీలింగ్స్ని పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విక్కీ తన మాటల్ని భరించలేకపోయాడు. మేము ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా పార్టీ నుంచి వెళ్ళిపోయాడు. మేము కూడా తనని కాసేపు లోన్లీగా వదిలేస్తే ఒకరోజు బాధపడి మర్చిపోతాడు అనుకున్నాం, కానీ ఇలా చేస్తాడని అనుకోలేదు అని కళ్ళబొల్లి ఏడుపులన్నీ ఏడుస్తూ నటిస్తూ, అప్పుడే నాకు ఇంటి నుంచి కాల్ రావడంతో నేను అక్కడి నుంచి పక్కకు వెళ్ళాను. నేను వెళ్ళాక గౌతమ్ విక్కీకి కాల్ చేశాడట. లిఫ్ట్ చేసి, నేను మా గెస్ట్ హౌస్లో ఉన్నాను గౌతమ్, తను ఎంత మర్చిపోదామన్నా తను చేసిన మోసాన్ని మర్చిపోలేకపోతున్నాను, ఇంకా ఈ బాధ నేను భరించలేను, అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను, అన్నయ్యకి నేను సారీ చెప్పానని చెప్పంటూ కాల్ కట్ చేసేశాడు అని చెప్తూ అతని మొహంలోకి చూస్తుంది. తన కళ్ళల్లో కనిపిస్తున్న బాధని చూసి తను చెప్తుంది నిజమే అని పూర్తిగా నమ్మేస్తాడు అతను. అలా నమ్మేశాడని అర్థమై లోపలే నవ్వుకుంటూ పైకి మాత్రం బాధ నటిస్తూ తన యాక్టింగ్ని కంటిన్యూ చేస్తుంది. విక్కీ అలా సడన్గా కాల్ కట్ చేసేసరికి మళ్ళీ తను కంగారు అనిపించి తిరిగి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. గౌతమ్ టెన్షన్ పడుతూ వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. తను అలా వెళ్ళగానే నేను వచ్చి విక్కీ ఏమన్నాడు అనగానే జరిగిందంతా నాకు చెప్పారు ఇక్కడున్న వాళ్ళు. అది విని నేను కంగారు గెస్ట్ హౌస్కి వెళ్ళాను. కానీ అప్పటికే గౌతమ్ విక్కీని హాస్పిటల్ తీసుకొచ్చాడని తెలిసి ఇక్కడికి వచ్చానంటూ, I'm sorry sir, విక్కీని ఆ స్వార్థపరుల ఉచ్చులో నుంచి పడకుండా కాపాడలేకపోయాను అని ఏడుపు నటిస్తుంది మేఘన. ఆమె చెప్పింది నిజమే అని నమ్మిన అతను ఆ సమయంలో విక్కీకి ఎంత బాధ కలిగి ఉంటుంది, ఇలా సూసైడ్ అటెంప్ట్ చేశాడు అని అనుకుంటూ, అసలు నా తమ్ముడికి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన ఆ అమ్మాయిని అంత సులభంగా వదిలిపెట్టే ప్రసక్తే లేదని తన మనసులో అనుకుంటూ, ఇంతకీ నా తమ్ముడికి సిచ్యువేషన్ తీసుకొచ్చిన ఆ అమ్మాయి ఎవరని అడుగుతాడు అతను కోపంగా కల్లెర్ర చేస్తూ. ఆ మాట విని తన ప్లాన్ పూర్తిగా సక్సెస్ అయ్యిందని అర్థమైన మేఘన మనసులోనే గెంత వేస్తూ, అంతా అయిపోయాక ఇప్పుడు తాను ఎవరో తెలుసుకొని మాత్రం ఎందుకు సార్, వదిలేయండి, తన పాపం తనే పోతుంది, ఏం చేస్తారు సార్ మీరు అంటుంది పైకి బాధ నటిస్తూ. ఏమంటున్నావు నువ్వు? నా తమ్ముని మోసగించి వాడిని బ్రతుకున్న శవంలా మంచానికి అతుక్కుపోయేట్లు చేసిన అతనిని నేను అంత తేలిగ్గా ఎలా వదిలిపెడతాను? ఎందుకు వదిలిపెడతాను? ఒక మనిషిని తన విలాసాలకి వాడుకొని అవసరం తీరాక దూరం పెట్టేసే వాళ్ళని నేను అస్సలు క్షమించను. తను దూరమైనందుకు నా తమ్ముడు పడ్డ బాధ, నా తమ్ముడిని ఇలా చూసి నేను పడుతున్న బాధ రెండూ తనకు తెలియాలి కదా అంటాడు అతను ఆవేశంగా పిడికిలిని బిగిస్తూ. అతనిలో కనబడుతున్న కోపాన్ని ఆవేశాన్ని చూస్తూ తన ప్లాన్ పూర్తిగా వర్కౌట్ అయ్యిందని సంతోషిస్తూ, అవును సార్, మీరు చెప్పింది కూడా నిజమే. మీ సంతోషాలను దూరం చేసిన తనకు కూడా భర్త పిల్లలతో సంతోషంగా ఉండే అర్హత లేదంటూ తనెవరో కాదు, మేము వర్క్ చేస్తున్న Bharadwaj company CEO Suryateja wife Dhanvi అని చెప్తుంది మేఘన. ఆ మాట వినగానే అతను స్టన్ అవుతూ, మీ బాస్ సూర్యకి పెళ్ళయిందా అంటూ ఏదో గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవును సార్, ఎందుకో తెలియదు కానీ ఈ విషయం ఎవరికీ చెప్పలేదు, ఆఫీస్ స్టాఫ్కి కూడా చెప్పలేదు. ధన్వి కూడా నార్మల్ ఎంప్లాయీ లాగానే కంపెనీలో వర్క్ చేస్తోంది. ఇప్పటి వరకు తను సూర్య సార్ వైఫ్ అని మాకు కొంచెం కూడా అనుమానం రాలేదు. అందుకే విక్కీ కూడా తనకి అట్రాక్ట్ అయ్యి ఉంటాడు అని అంటుంది మేఘన. ఆ మాటలకి తన ఆలోచనల నుండి బయటికి వస్తూ, మరి తను సూర్య వైఫ్ అని నీకెలా తెలిసింది అని అడుగుతాడు కాస్త అనుమానంగా. కదా ఇంకా ఉంది. మరి ధన్వి సూర్యల మధ్య ఎడబాటుకు కారణం ఈ మేఘన వేసిన చెత్త ప్లానేనా, లేకపోతే ఇంకా వేరేది ఏదైనా ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఇంకా 2 ఎపిసోడ్స్లో ఫ్లాష్ బ్యాక్ అయిపోతుంది. దయచేసి అందరూ ఈ సిరీస్ని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది స్టోరీ, మీకు తప్పకుండా నచ్చుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం సబ్స్క్రైబ్.